ఓం భూవరాహాయ నమః. ఓం త్రిమూర్తి స్వరూపాయ నమః. ఓం బ్రహ్మ విష్ణు శివాత్మకాయ నమః. ఓం సర్వ ఋషిభ్యో నమః. విశ్వవీక్షకులు విజ్ఞప్తిగా త్రిసత్యే విధియుక్తం శ్రేయం త్యాగేనైక అమృతత్వ మానసు. అనంత విశ్వాలయం విశ్వసేవా కేంద్రం అఖండ మహాసంకల్ప ఫౌండేషన్లో మొన్న గురువారం సత్యవ్రతాన్ని నిర్వర్తించుకుంటూ మూడు ఫౌండేషన్ను అఖండ మహాసంకల్ప ఫౌండేషన్లో అనంత విశ్వాలయంలో మూడు ఫౌండేషన్ని ఆవిష్కరించుకున్నాం. ఒకటి సత్యవ్రత ఫౌండేషన్, సత్యవ్రత వ్యాప్త ఫౌండేషన్, విఖానస పంచతత్వ ఫౌండేషన్, పంచమహాయజ్ఞ వ్యాప్త ఫౌండేషన్, మూడు ఫౌండేషన్. ఈ మూడు ఫౌండేషన్ల ద్వారా విశ్వంలోకి వ్యాప్తిగా వచ్చేటువంటి క్రమంలో ఇప్పటి వరకు దేహం ఐదు అంశాలు: దేహం, గృహం, వ్యవస్థ, భూమాత, పరమాత్మ. ఈ ఐదు అంశాలతో కూడింది అనంతమైనటువంటి కాలం, నాలుగు యుగాలు, నాలుగు ఆశ్రమాలు, నాలుగు పురుషార్థాలు, నాలుగు దేహ సంబంధించినటువంటి అవస్థలు, దేహ సంబంధించినటువంటి దశలు, వీటన్నిటినీ అనేక నివేదికల ద్వారా సూక్ష్మ తర్క విచారణ చేసుకున్నాము. ఈ సత్యవ్రత సందర్భంగా సత్యవ్రత ఫౌండేషన్ స్వయంగా మా తల్లిదండ్రులు 60 సంవత్సరాలు చేసి అన్నీ ఆ కథల్లో చెప్పబడినటువంటి అఖండ మహాసంకల్పలో ఉన్నటువంటి నాలుగు సత్యాలను వాళ్ళ జీవితకాలంలో స్వానుభవంలో స్వయంగా అనుభవించి ఆ ఫలాన్ని పొంది వారు తమ జీవిత సారాన్ని అనంత విశ్వాల విశ్వ సేవా కేంద్రంగా స్థాపించి దాంట్లో జీవిత సూత్రాన్ని, భక్తి సూత్రాన్ని ఇమిడ్చి వారి అనుభవంతో దాన్ని వ్యాప్తిలోకి నాకు అనుజ్ఞనివ్వబడినటువంటి సందర్భంగా సాక్షిగా దాన్ని గ్రహించిన వాడిగా విశ్వవ్యాప్తం చేయవలసినటువంటి పరమ కర్తవ్యంగా భగవదాజ్ఞగా భగవత్ ప్రేరణతో భగవత్ ప్రీతికై విశ్వ కళ్యాణ నిమిత్తమై విశ్వశ్రేయస్సు ద్వారా విశ్వజీవనానికి అంతిమంగా నారద మహర్షుల వారిని సుప్రీం మహర్షి అయినటువంటి బ్రహ్మ మానసపుత్రుడు, బ్రహ్మదేవుని మానసపుత్రుడు, ఇంకా ఈ అనంతమైనటువంటి కాలంతో అనంతమైనటువంటి విశ్వంలో వేద వాంగ్మయాన్ని ఎవరైనా సుప్రీం అని భావించాలంటే మహర్షిని సప్తర్షుల్లో నారద మహర్షి విశ్వ కళ్యాణానికై నిరంతర సంచారం చేస్తూ ప్రస్తుతం కూడా ఆయన తేజో రూపంలో వ్యాప్తి రూపంలో ఉంటాడు. ఈ కలియుగంలో ఏ దేవతామూర్తులు ఎవరికి దర్శించబడరు. ద్వాపరయుగం వరకు దర్శింపబడ్డారు దేవతామూర్తులు. ఈ కలియుగంలో అవ్యక్త రూపంలో, తేజో రూపంలో, మహత్వ రూపంలో ఆ తత్వాన్ని స్థూల సూక్ష్మ కారణ స్థితిలో గ్రహించగలిగినటువంటి అవకాశం ఋషి ప్రమాణానికి ఉంటుంది. కాబట్టి ఓం ప్రమాణాయ నమః విష్ణు సహస్రనామాన్ని లో ఉన్నటువంటి చివరగా అందించబడినటువంటి ఓం ప్రమాణాయ నమః. ప్రమాణ రూపంలో ఈ విశ్వం నడుస్తోంది, ప్రమాణ రూపంలో పరమాత్మ ఉన్నాడు, ప్రమాణ రూపంలో మానవ జీవితం ఉంది, ప్రమాణ రూపంలో మానవ దేహం ఉంది, ప్రమాణ రూపంలో ఈ పంచభూతాలు కదులుతున్నాయి, ప్రమాణ రూపంలో అష్టదిక్పాలక వ్యవస్థ, నవగ్రహ వ్యవస్థ, సూర్యచంద్రాదులు, వసువులు, అష్ట వసువులు, ఏకాదశ రుద్రులు, ద్వాసాత్యులు అందరూ ప్రమాణ రూపంలో కదులుతున్నారు అని అఖండ మహాసంకల్పాన్ని తిరుమల బ్రహ్మాండ నాయకుని వద్ద అనేక క్షేత్రాల్లో మంగళకరమైనటువంటి సూత్రాన్ని, అఖండ మహాసంకల్పంలో మంగళకరమైనటువంటి సూత్రాన్ని చూపుతూ మానవ జీవితానికి మార్గదర్శనం చేసేది ఈ సూత్రమే అని మూడు సూత్రాల్ని ఇవ్వబడినటువంటి కారణాన్ని మా తల్లిదండ్రులు గుర్తించి అనంత విశ్వాల విశ్వసేవా కేంద్ర ఫౌండేషన్లో నారద మహర్షి ద్వారా, నారద మహర్షిని కూడా అనుజ్ఞ తీసుకుంటూ అనంత విశ్వాల విశ్వసేవా కేంద్రంలో మూడు ఫౌండేషన్లు కూడా రాబోయే రోజుల్లో ఈ పంచమహాయజ్ఞాన్ని మానవ దేహంలో, గృహంలో, వ్యవస్థలో అమలు చేసేటువంటి విధి విధానాన్ని తర్క విచారం ద్వారా అవగాహన పరిచేందుకు విశ్వవ్యాప్తిగా విశ్వ ప్రయత్నంగా వచ్చేటువంటి క్రమంలో ఎల్లుండి మంగళవారం భూమాత శ్వేతవరాహ కల్పేట అనంతమైనటువంటి కాలాన్ని 4,32,000 సంవత్సరాలు కూడా శ్వేతవరాహ కల్పే అనాల్సిందే. సంకల్పంలో శ్వేతవరాహ కల్పే వైవస్వ మన్వంతరే కలయుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే అని భరతఖండం దాకా మేరోహ దక్షిణ దిగ్భాగం అంటే ఏ దిక్కునుంటే ఆ దిక్కుని చెప్పుకుంటారు. జంబూద్వీపే భరతవర్షే దాకా ఇంకా ఆయనాల్ని తిథి, వారం, నక్షత్రం వీటిని చెప్పుకుంటారు. వీటన్నిటికీ ముందర శ్వేతవరాహ కల్పే అని. శ్వేతవరాహ కల్పం అంటే శ్వేతవరాహ రూపంలో పరమాత్మ ఉన్నాడు, భూమాత పరమాత్మ ఉన్నారు. ఈ భూమిని 4,32,000 సంవత్సరాలు వారి అధీనంలో ఉంటుంది. ఈ భూమి శ్వేతవరాహ కల్పంలో అమ్మవారు స్వామివారి హృదయంలో ఉంటుంది. కాబట్టి భూమాత అంటే ఈ భూమి పైన ఏడు లోకాలు, కింద ఏడు లోకాలు, ఈ భూమి అన్నీ కూడా భూమాత శ్వేత వరాహస్వామి అధీనంలో ఉంటాయి. అంటే 84 లక్షల జీవరాశులు, విశ్వ పరిపాలన సమస్తం వాళ్ళలో ఉంటుంది అనేటువంటిది అఖండ మహాసంకల్ప ప్రమాణం. అందుకని ఓం ప్రమాణాయ నమః. ప్రజ్ఞానం బ్రహ్మ, ప్రమాణంతో కూడినటువంటి జ్ఞానమే పరమాత్మ తత్వము. అందుకే గురువు ఎవరు అని ప్రశ్న వేసుకున్నప్పుడు త్రిమూర్తి బ్రహ్మ విష్ణు మహేశ్వరులే, బ్రహ్మదేవుడే విధి విధానాల్ని, నాలుగు వేదాన్ని అన్నింటినీ విధి విధానాలు ఇచ్చాడు. విష్ణు భగవానుడు గురువే, ఆయన స్థితికారకుడుగా మొత్తం సమస్తం ఆయన అధీనంలో ఉంటుంది. లయకారకుడు శివ భగవానుడే, ఆయన జ్ఞానాన్ని ఇచ్చి మోక్షాన్ని ప్రసాదించగలడు. విష్ణు భగవానుడు మోక్షాన్ని జ్ఞానాన్ని ఇచ్చి జ్ఞానమే అంతిమంగా. జ్ఞానాన్ని పొందగలిగితే అదే మోక్షం. దేనికి సంబంధించిన జ్ఞానం పొందాలి అనేటువంటి ప్రశ్న దగ్గరే రకరకాలైనటువంటి కలియుగంలో రకరకాలైనటువంటి మార్గాలని ఇవని అవని రకరకాలుగా వస్తూ ఉంటాయి. అందుకని అఖండ మహాసంకల్పంలో మహర్షులు ఇమిడ్చారు గుహ్యంగా, స్పష్టంగా. దాన్ని తర్కించుకొని విచారణ ద్వారా విషయాన్ని విశదీకరించుకుంటూ నిరంతరం అధ్యయనం అభ్యాసం ద్వారా నిరంతరం పరమకర్తవ్యాన్ని అధ్యయనం అభ్యాసం, అభ్యాసం కూసు విద్య అంటారు. అభ్యాసం దేహంలో, గృహంలో, వ్యవస్థలో నిరంతర అభ్యాసంగా, నిరంతర విద్యార్థిలాగా నిరంతరం తెలుసుకుంటూ ఇంకా తెలుసుకోవాల్సింది ఉందనుకుంటూ ఎంత అనంతం కొంచెం తెలుసుకుంటే అనంతమైనటువంటి విషయం పరమాత్మకు సంబంధించి ఉన్నది. పరమాత్మ అనంతం, అనంతమైనటువంటి పరమాత్మను తెలుసుకుంటూ దేహానికి సంబంధించిన కర్తవ్యాలు, ఒకవైపు దేహానికి సంబంధించిన ధర్మ సత్యధర్మాలతో సత్యధర్మ న్యాయాలతోటి కర్తవ్యాలు, పరమాత్మ తత్వాన్ని విచారణ చేస్తూ అనంతమైనటువంటి జ్ఞానాన్ని షడ్గుణ ఐశ్వర్య సంపద కలిగినటువంటి తత్వం కలిగినటువంటి విఖనస మహర్షులు చెప్పినటువంటి పర వ్యూహ అర్చ విభవ అంతర్యామి తత్వాలు, భృగు మరీచి అత్రి కశ్యప అనేకమైనటువంటి ప్రోక్తల ద్వారా ఈ 5 తత్వాలని కూడా విచారించుకుంటూ సత్యవ్రతంలో 5 కథల్లో చతుర్విధ పురుషార్థాల సారం, మానవ దేహాలన్నీ, రాజు దేహం, సేవక దేహం, అన్ని దేహాలు, స్త్రీల దేహాలు ఏ రకంగా అసత్యంలో ఉంటే, అబద్ధంలో ఉంటే మానవ జీవితాలు ఏ రకమైన స్థితిని పొందుతాయో అనబడేటువంటి సార రూపమైనటువంటి తత్వమే సత్యవ్రత 5 కథల సారము. ఈ సారాన్ని గుర్తు, ఈ 5 కథల సారాన్ని కూడా ప్రతి నెల ఒక వీక్షణ ద్వారా నివేదించుకోవడం. ఎవరికి నివేదిస్తున్నాము అని అంటే సాక్షులుగా అనేక మంది వీక్షకులు ఉన్నారు, భూమాత పరమాత్మ ఉన్నారు. భూమాతకి నివేదించటం, ఇంకా అనేక నివేదికలు, అనేక నివేదికలు భూమాతకి నివేదించటం, పరమాత్మకి నివేదించటం, వీక్షకులే సాక్షిగా భావించటం. ఈ అఖండ మహాసంకల్పంలో ఎంతమంది ఆ సంకల్పాన్ని, మామూలుగా ఏదైనా ఒక వస్తువు బాగుంది అంటే ప్రకటనలు విడుదల చేస్తారు, ప్రకటన యాడ్ అంటారు. ఈ ప్రకటన విడుదల చేసి దీన్ని ఉపయోగించుకోవచ్చును అని దానికి ఒక ప్రమోటర్గా కూడా ఎవరో ఒక ప్రముఖ వ్యక్తి చేత ఇది ఉపయోగించుకోవచ్చును అని అంటారు. అదేవిధంగా ఈ అఖండ మహాసంకల్ప అనంత విశ్వాల విశ్వసేవా కేంద్ర అఖండ మహాసంకల్ప ఫౌండేషను చివరిగా నారద మహర్షి ప్రకటన రూపంలో నిన్న సత్యవ్రత ఫౌండేషన్ సందర్భంగా నారద మహర్షుల వారు ఆవిష్కరించారు. నారద మహర్షుల ద్వారా విశ్వ కళ్యాణం నిమిత్తమై తిరుమలలో జరిగేటువంటి కళ్యాణంగా ఆ కళ్యాణాన్ని ప్రతినిత్యం గృహంలో వీక్షిస్తూ చతుర్విధ పురుషార్థ నిశ్చయాన్ని చేసుకొని నవవిధ భక్తి యోగాల్ని, పరమ కర్తవ్యాన్ని, పంచమహాయజ్ఞాలు మూడే, పరమ కర్తవ్యం, నవవిధ భక్తి యోగాలు, పంచమహాయజ్ఞాలు, ఈ మూడింటిని దేహంలో BPR అని చెప్పినా కూడా దాన్ని కొంచెం విశ్లేషణ చేసుకుందాం. బాడీ పొజిషన్ రూల్, బాలురు, విద్యార్థులు, స్త్రీలు, పురుషులు, భార్యాభర్తలు, కొడుకులు కోడళ్ళు, కూతుళ్ళు అల్లుళ్ళు, మామలు అత్తలు, బాబాయిలు, అన్ని తాతలు, అన్ని బంధుత్వాలు, బాల్యము, యవ్వనము, కౌమారము, వార్ధక్యము అని 4 దశలు ఉంటాయి. ఈ 4 దశలకు సంబంధించి ఈ గృహాల్లో ఉండేటువంటి అన్ని బంధుత్వాలు బాడీ పొజిషన్ మానవ దేహానికి సంబంధించిన నియమము అని ఎవరికి వారు ఎవరు అమలు చేసుకోగలిగితే ఎవరు దాన్ని ఆ నియమాన్ని అంటే ప్రకటన విడుదలవుతుంది. యాడ్ చేసుకోగలిగితే అడాప్ట్ చేసుకోవాలి, అడాప్టర్ అంటారు. అడాప్టర్ పెట్టగానే దానికి కరెంట్ పాస్ అవుతుంది. అదేవిధంగా ఇది నాకు సంబంధించి నేను కనిపెట్టింది కాదు. 4 వేదాలు, 18 పురాణాల వాంగ్మయము, ఇతిహాసాలు, భగవద్గీత, విష్ణు సహస్రనామ అన్నీ చివరిగా విష్ణు సహస్రనామం ద్వారా విష్ణు సహస్రనామంలో విశ్వమంతా వ్యాపించింది అనేటువంటి తత్వాన్ని భీష్మ పితామహుల ద్వారా పరమాత్మ చెప్పారు. విశ్వస్మైన మహా విశ్వంతా వ్యాపించున్నాను, అణువైన మహా అణువులో కూడా ఉన్నాను, వ్యవస్థానాన్ని మా వ్యవస్థలో కూడా ఉన్నాడు, సంస్థానాన్ని మా సంస్థానాలన్నీ సంస్థలు అంటే దేహాలు, గృహాలు, వ్యవస్థలు, విద్యాలయం ఒక సంస్థ, వైద్యాలయం ఒక సంస్థ, సచివాలయం ఒక సంస్థ, పంచాయతీ ఆలయం, ఏ కార్యాలయమైనా సంస్థలు. ఈ సంస్థలన్నీ నా నియంత్రణలో ఉన్నాయి అనేటువంటి స్పష్టమైనటువంటి విష్ణు సహస్రనామ తత్వాన్ని ద్వాపరయుగంలో మహర్షి కృష్ణ పరమాత్మ ద్వారా ఇవ్వబడింది. ఇంకా కలియుగంలో ఎవ్వరు ఇవ్వాల్సిన అవసరమే లేదు, అన్నీ అక్కడ శుభ్రంగా పరచబడ్డాయి. కాబట్టి ఇది మహర్షులు ఇవ్వబడినటువంటి అఖండ మహాసంకల్పాన్ని బాల్యంలోనే గృహంలోని ఏ కులమైన వాళ్ళు పేరు పెట్టారంటే నామకరణం ఒక కార్యక్రమంలాగా చేయకపోయినా మామూలుగా 6 నెలలు రాగానే ఫలానా అని పేరు పెట్టగానే అప్పుడు సంకల్పం ఆల్రెడీ వచ్చేసినట్టే. ఫలానా ఆ దేహానికి, పురుష దేహానికి రామయ్య అని పెట్టారు. ఆ రామయ్యకి చతుర్విధ పురుషార్థాలు ఇంకా అక్కడి నుంచి స్టార్ట్ అవుతాయి. అంటే 11వ ఏటి నుంచి లెక్కకు వస్తుంది పాప పుణ్యాలు, మంచి చెడులు అనేటువంటి. ఈ 11వ ఏడు దాకా నియమము తల్లిదండ్రులదే కర్తవ్యంలోకి వస్తుంది. అక్కడి నుంచి ఏర్పడిపోయింది అఖండ మహాసంకల్పం చతుర్విధ పురుషార్థ నిశ్చయం అనేది బాల్యంలోనే. కోటమ్మ అని పెట్టారు, ఆ కోటమ్మకి ఉన్నది. సీతమ్మ అని పెట్టారు, సీతమ్మకి పురుషార్థాలు ఉన్నాయి. వెంకయ్య అని పెట్టారు, వెంకయ్యకి ఉన్నాయి. ప్రతి ఒక్క మానవుది ఏ కులం వాళ్ళకైనా కానీ ఏ స్త్రీ పురుషుకైనా బాల్యంలోనే చతుర్విధ పురుషార్థ నిశ్చయం ఏర్పడిపోతుంది. దీన్ని గుర్తించుకోగలిగితే, ప్రకటన అంటే అది, దీన్ని గుర్తించుకోగలిగితే ఈ అఖండ మహాసంకల్ప విశ్వచక్రాన్ని దేహాత్మ విచారణ చేసుకోగలిగితే దాన్ని యాడ్ చేసుకోవటమే. ఇది ఎవరు ఇచ్చింది అని అంటే త్రిమూర్తి స్వరూపాలైనటువంటి గురువులుగా త్రిమూర్తి స్వరూపాలే బ్రహ్మవైవర్త 18 పురాణంలో బ్రహ్మవైవర్త పురాణం, విష్ణు పురాణం, శివ పురాణం, గరుడ పురాణం ద్వారా స్పష్టత ఏర్పడుతుంది. సృష్టి ఎట్లా ఏర్పడింది, పరమాత్మ అంటే ఏంది, మానవుడు ఏం చేయవాలి, 3 విషయాలు. అందుకని వాళ్ళు ముగ్గురు గురువులు సమస్త మహర్షులు దర్శించి గ్రహించి స్పష్టపరిచారు. శృతులు స్మృతులు గ్రంథాలు ద్వారా అఖండ మహాసంకల్పం మంత్రాల్లో 108 మంత్రాలు, 1008 మంత్రాల్లో ఋషి, ఛందస్సు, అధిదేవత ద్వారా మంత్రాల్లో ఇమిడ్చారు. వాటిని అధ్యయనం చేయగలిగితే వీటన్నిటికి కూడా పరమ ప్రమాణంగా నేను వాటిని విమర్శించను. మానవ దేహాలకు 5126 సంవత్సరాల్లో పుట్టినటువంటి దేహాలకు, కలియుగంలో పుట్టినటువంటి దేహాలు విమర్శించేటువంటి అర్హత లేదు, దాన్ని తెలుసుకోవలను అనేటువంటి మూల భావంతో పరమాత్మని విన్నపం చేసుకుంటే దాన్ని సద్వినియోగం చేసుకోగలిగితే ఒక్కొక్క బిందు రూపంలో ఆ జ్ఞానం లభిస్తుంది. అందుకనే ఓంకారం బిందు సంయుక్తం నిత్యం ధ్యాయంతి యోగిన అనేటువంటి దేనికంటే ఆ ఓంకారం ద్వారా త్రిమూర్తి స్వరూపం ఏర్పడి యోగుల హృదయాల్లో ఆయన ఉంటూ ఆ జ్ఞాన స్వరూపంలో ఆయన ఉంటాడు. అందుకనే భగవద్గీత 4 యోగాలు, భక్తి కర్మయోగం, భక్తి యోగం, జ్ఞానయోగం, అంతిమంగా ఈ మూడింటిని పొందితే ధ్యాన స్థితిలో నిరంతర ధ్యానం. ధ్యానం అనేది 10 నిమిషాలు 5 నిమిషాలు చేసే ధ్యానం కాదు, నిరంతర ధ్యానం. ఇంకా స్వప్న, సుషుప్తి, జాగృత అవస్థలు ఏకమైనటువంటి తురియ అవస్థే ధ్యానము. ఒక 10 నిమిషాలు చేస్తే, అరగంట చేస్తే వచ్చేటువంటిది కాదు. యమ నియమ ప్రమాణంతో కూడినటువంటిది 24 గంటలు. ఇంకా రాత్రి పగలు స్థితి కూడా తెలియనట్టు తురియ స్థితి ధ్యానము. ఇది కర్మయోగము, భక్తి యోగము, జ్ఞానస్థితిని పొంది పరిపూర్ణమైనటువంటి వివేకం దేహంలో అంతర్బహిష్యత సర్వం వ్యాప్య త్రిమూర్తి స్థిత పరమాత్మ స్థిత. ఎవరు ఏ దేవతామూర్తిని అనుకోగలిగితే ఆ దేవతామూర్తి స్థిత అనేటువంటి ప్రమాణం ద్వారా అది అవగతమై అనుభవంలోకి వచ్చి ఆనందించబడుతుంది. ఆ దేహం మాత్రమే, దాన్ని ఇంకొకరికి ఇవ్వగలిగేది కాదు. నేను దండం పెట్టుకుంటాను, గురు శిష్యుత్వం వహిస్తానంటే అది లభించేది కాదు. అందుకనే భగవద్గీతలో సుప్రీం స్టేట్మెంట్ కృష్ణ పరమాత్మ వారు, ఎవరిని వారే ఉద్ధరించగలవలను, ఎవరిని వారే ఏ దేహానికి సంబంధించిన జ్ఞానాన్ని ఆ దేహం పొంది వారే ఉద్ధరించగలవలను, కోటాను కోట్లలో ఏ ఒక్కరో ఉద్ధరింపబడగలరు అనేటువంటి దాన్ని కూడా చెప్పబడింది దాంట్లో. అందుకని దీంట్లో ఆ కోటాను కోట్లు ఈ రన్నింగ్ రేస్లో ట్రాక్ ఫీల్డ్ మీద 100 మీటర్స్ ట్రాక్ ఫీల్డ్ మీద ఇంతమంది నిలబడతారు. టైమింగ్లో కొన్ని కోట్ల మంది చూస్తుంటారు. కొన్ని కోట్ల మందిలో 100 మీటర్లు ఇన్ని నిమిషాల్లో పరిగెత్తవలను అనే ట్రాక్ ఫీల్డ్ ఉంటుంది. ఆ ట్రాక్ ఫీల్డ్ మీద కనుక వెళ్తే బుల్లెట్ పేల్చగానే అత్యంత వేగంగా ఎవరు ముందరికి పరిగెట్టగలిగితే ఆ 100 మీటర్ల రేసులో వాళ్ళు ఒకరికొకరు తగలకుండా చేరేటువంటి అవకాశం ఏ రకంగా ఉందో, అదేవిధంగా ఎవరు ఆ ట్రాక్ ఫీల్డ్లోకి ఉత్తమమైనటువంటి అసత్యం తమస్సులోంచి దాన్ని దాటుకుంటూ ఉత్తమమైనటువంటి స్థితిలోకి శుద్ధంగా స్పష్టంగా రాగలుగుతారో అక్కడ ఎవరికి వారు ఆ మార్గంలో ప్రయాణం చేస్తే వాళ్ళు అందుకుని వాళ్ళ జీవితానికి వాళ్ళే అనంతమైన విషయంలో విజేతలు కాగలరు కనేటువంటి అవకాశం ఉన్నది. కాబట్టి మంగళవారం భూమాత పరమకర్తవ్యంగా నవవిధ భక్తి యోగార్చన సమన్వయం చేసుకుంటూ పంచమహాయజ్ఞాన్ని ఆవిష్కరించుకుంటూ గురువారం రోజు పరమాత్మ భూమాత పరమాత్మ నివేదనగా విశ్వవీక్షకులు విజ్ఞప్తిగా అఖండ మహాసంకల్పం రాగలము. అందువలన ప్రకటన రూపంలో ఇది వస్తూ ఉంటుంది, నివేదనలు వస్తూ ఉంటాయి. వీక్షకులు సాక్షులు భూమాత పరమాత్మకి నివేదించుకోవడం జరుగుతుంది. ఎవరైనా అఖండ మహాసంకల్ప సంకల్పంగా ఈ ప్రకటన ద్వారా యాడ్ చేసుకోవచ్చు. ఆ యాడ్ చేసుకునేటువంటి వాళ్ళు అధ్యయనం, అభ్యాసం, అధ్యయనం చేసుకుంటూ నిరంతర అభ్యాసం చేసుకుంటూ ఉండగలిగితే భావితరాలకు అందిస్తూ ఈ మూడు సత్యాలని వ్యాప్తి చేయగలిగితే విశ్వసేవకులు అవుతారు. ఆ విశ్వసేవకులు అనగానే నవవిధ భక్తి యోగాల్లో ఇంకోటి యాడ్ అయిపోతుంది. ఆటోమేటిక్గా యాడ్ చేసుకునేటువంటి ప్రమాణాన్ని దీన్ని అఖండ మహాసంకల్పాన్ని తిరుమల వెంకటేశ్వర స్వామి అనుమతి, భూమాత పరమాత్మ అనుమతి, ఋషుల అనుమతి, కాశీ విశ్వేశ్వరుని అనుమతి, గంగామాత అనుమతి, పురి జగన్నాథ అనుమతి, జ్యోతిర్లింగ పరమాత్మల క్షేత్రాల స్వాముల అనుగ్రహ అనుమతుల్ని భావిస్తూ వారి అనుగ్రహాన్ని తో ఈ సేవా కేంద్రం విశ్వవ్యాప్తంలోకి వచ్చేటువంటి వీక్షణగా వీక్షకులు గుర్తించగలరు. అప్ టు డేట్గా రాబోయేటువంటి నివేదనలు మంగళవారం ప్రతి 2 రోజులకి ఒక వీడియో ద్వారా, వీక్షణ ద్వారా, నివేదన ద్వారా సాయంత్రం 7 గంటలకు అనంతకేశవ ఛానల్లో వీక్షణలు రాగలవు. మంగళవారం నుండి ఇంకా వరుసగా అనేక సిరీసులుగా వస్తాయి. గ్రహించగలరు, గుర్తించగలరు. యూట్యూబ్ నిర్వాహకులకు మరింత మరీ మరీ ధన్యవాదాలు తెలుపుకుంటూ శుభం భూయాత్. ఓం తత్సత్.